నమస్తే సార్.
నమస్తే, కూర్చో. చెప్పండి, ఏంటి సమస్య?
సార్ మాకు విడాకులు కావాలి సార్.
విడాకులా? విడాకులు దేనికోసం? ఏంటి సమస్య?
మా భార్య గొంతెమ్మ కోరికలు నేను తీర్చలేకపోతున్నా. ప్రతి క్షణం ఆమె కోరికలతో నరకం అనుభవిస్తున్నా నేను.
పెళ్ళి ఎంతకాలమైంది?
పది సంవత్సరాలు అయిపోయిందండి.
పది పది సంవత్సరాలు కాపురం చేసిన భార్యతో విడాకులా? అంత పెద్ద సమస్యలా?
నాకు విడాకులు తక్షణమే విడాకులు కావాలి.
తక్షణమే. విచిత్రంగా ఉంది. ఏంటి ఆ ప్రాబ్లం?
నేను ఆమెతో ఆమె కోరికలతో గొంతెమ్మ కోరికలతో వేగలేకపోతున్నా. విసిగి వేసారిపోయాను. నాకు తక్షణమే విడాకులు కావాలి. ఎంత అవుతుందండి?
చాలా డబ్బులు అవుతాయి మరి.
చాలా అంటే
పది సంవత్సరాలు అయింది కాపురం. మరి ఈ మధ్యలో మీ దాంపత్య జీవితానికి ఎన్నో కారణాలు చూపించాలి. మరి చాలా అవుతాయి, లక్ష రూపాయలు అవుతుంది.
లక్ష రూపాయల లక్ష రూపాయల లక్ష రూపాయల. నా భార్య అడిగింది ఎంత? పాతిక వేల చీర. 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 లాయర్ అడిగింది లక్ష రూపాయలు. లాయర్ అడిగింది లక్ష రూపాయలు. లాయర్ అడిగింది లక్ష రూపాయలు. నా భార్యకు చీర పాతిక వేలు పోగా డెబ్బై వేలు నాకు మిగులుతాయి. నా భార్యకు చీర పాతిక వేలు పోగా డెబ్బై వేలు నాకు మిగులుతాయి. డెబ్బై ఐదు వేల రూపాయలు మిగులుతాయి. డెబ్బై ఐదు వేల రూపాయలు మిగులుతాయి. నా భార్యకు చీర ఇప్పించడమే బెస్ట్. నా భార్యకు చీర ఇప్పించడమే బెస్ట్. నా భార్యకు చీర ఇప్పించడమే బెస్ట్. నా పిల్లంతో హ్యాపీగా సంసారం చేసుకోవచ్చు. నా పిల్లంతో హ్యాపీగా సంసారం చేసుకోవచ్చు. నా పిల్లంతో హ్యాపీగా సంసారం చేసుకోవచ్చు.
సరే సరే, నీ ఇష్టం. సరే సరే, నీ ఇష్టం.
సార్ మీకు దండం సార్.
సార్ మీకు దండం సార్. సార్ మీకు దండం సార్.